టాలీవుడ్ స్టార్ మహేష్ బాబు ఇటీవల శ్రీలంకకు పర్యటనకు వెళ్లారు. ఆయన ప్రయాణాన్ని శ్రీలంక ఎయిర్లైన్స్ తమ ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేయడంతో అది వైరల్గా మారింది. ఎయిర్లైన్స్ సిబ్బంది మహేష్ బాబుకు అతిథ్యం ఇచ్చినందుకు సంతోషం వ్యక్తం చేశారు. టాలీవుడ్ ప్రిన్స్ మహేష్ బాబు ప్రస్తుతం బిగ్ ప్రాజెక్ట్లో నటిస్తున్నారు. తొలిసారి దర్శకధీరుడు రాజమౌళితో ఆయన జతకట్టారు. వీరిద్దరి కాంబోలో యాక్షన్ అడ్వెంచరస్ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రంలో బాలీవుడ్ భామ ప్రియాంక చోప్రా హీరోయిన్గా కనిపించనుంది. ఇప్పటికే ఈ మూవీని ఒడిశాలోని అందమైన లొకేషన్స్లో మొదటి షెడ్యూల్ను చిత్రీకరించారు. ప్రస్తుతం ఈ మూవీని ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది వర్కింగ్ టైటిల్తో తెరకెక్కిస్తున్నారు. అయితే ప్రస్తుతం షూటింగ్కు కాస్తా విరామం లభించడంతో ప్రిన్స్ విదేశాల్లో చిల్ అవుతున్నారు. మన ప్రిన్స్ తరచుగా ఫ్యామిలీతో కలిసి ఫారిన్ ట్రిప్లకు వెళ్తుంటారు. ఇటీవల మహేష్ బాబు శ్రీలంక ట్రిప్కు వెళ్లారు. దీనికి సంబంధించిన ఫోటోను ఏకంగా శ్రీలంక ఎయిర్లైన్స్ తమ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేసింది. దక్షిణ భారత సినీ స్టార్ హీరో మహేష్ బాబును ఆహ్వానించడం మాకు, మా సిబ్బందికి ఆనందంగా ఉందంటూ మహేష్ బాబుతో సెల్ఫీ దిగిన ఫోటోను షేర్ చేసింది. ఇంత గొప్ప అతిథిని మా విమానంలోకి ఆతిథ్యం ఇచ్చినందుకు మా సిబ్బంది ఎంతో సంతోషించారని తెలిపింది. మాతో పాటు శ్రీలంకకు ప్రయాణించినందుకు మహేష్ బాబుకు ధన్యవాదాలు తెలిపింది. ఈ పోస్ట్ కాస్తా వైరల్ కావడంతో that is prince అంటూ కామెంట్స్ చేస్తున్నారు. శ్రీలంక ఎయిర్ లైన్స్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మహేష్ బాబుకు వారి అతిథ్యం ఎంతో ప్రశంసలు అందుకుంటోంది. ప్రిన్స్ అభిమానులు ఈ వార్తను ఆనందిస్తున్నారు.